Hi friends, good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి ఎవరో ఈ పిల్ల చాలా రోజులకే చాలా హ్యాపీగా ఉంది. తెల్లవారుసరికి దేవుడికైతే దండం పెట్టడానికి పూలే తెంపుతుంది. ఎవరో ఇవిడ
ఎలాగున్నాను? బాగున్నానా? అచ్చమైన తెలుగింటి అమ్మాయిలాగా ఉన్నానా నేను?
నిన్నాళ్ళకి మోక్షం కలిగింది చీరకి.
మోసం కలిగింది. దాంతోపాటు ఇంకేది దీపం అయితే అయిపోయింది మార్నింగే. కష్ట కష్టపడ్డాను చీర కట్టుకోవడానికి, ఫాస్ట్ కట్టుకోలేను. నేను కట్టుకున్నాను కదని జల్లుమని వర్షం కూడా కురుస్తుంది, కాసేపు ఎండ కాసేపు వర్షం కూడా పడుతుంది. ఇది నేను కుట్టుకుందే, మీకు ఆల్రెడీ మీకు వీడియోలో ఒకసారి చూపెట్టాను. కుట్టేసి వేసుకొని చూపెడదామని ఇంతవరకు మీకు ఏ రిలీజ్ చేయలేదు దాని వీడియో అండి. ఎలాగుంది చాలా కామెంట్ చేయండి. నాకైతే బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నాను చూడండి, ఎలాగుందో కామెంట్ చేయండి. సూట్ అయిందా navya కి లేదా? మా ఆయన అయితే వరలక్ష్మి పూజ ఎప్పుడు ఇచ్చారంటే లాస్ట్ ఇయర్ ఇచ్చారు, ఈ ఇయర్ కట్టుకున్నాను.
ఇదే చూడండి, లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి ఇచ్చిన చీర ఈ ఇయర్ జాకెట్ కుట్టుకొని ఇప్పుడు వేసుకుంది.
ఈ ఇయర్
అంటే ఎంత స్పీడ్గా అప్డేట్లో ఉందో చూడండి navya. ఇలాగ అన్నా నేను అనుకోవద్దు. అలాగే navya ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి మేమైతే వీడియోస్ కొద్దిగా తీయలేదండి. యాక్చువల్గా
సెల్ ప్రాబ్లం వచ్చింది మాకైతే, అందువల్ల
మా నా నా మొబైల్ ప్రాబ్లం అయింది. అంటే కొత్త మొబైల్ navyaకి ఇచ్చేసాను, బట్ నా పాత మొబైల్ నేను తీసు తీసుకుని వెళ్ళి వాడుతున్నా. ఈ వర్షాల వల్ల తడిసిపోయింది, మదర్ బోర్డు పోయింది. సో ఇప్పుడు డబ్బులు కూడా లేవు కొత్త ఫోన్ కొనుక్కోవడానికి. అందుకోసమనే వేరే చిన్న ఫోన్ ఉంటే అందులో నా సిమ్లు వేసుకున్నా. కొద్ది రోజులు అవసరం అని చెప్పేసి navya అది
ఉంచాము.
సిమ్ ఏమో మొబైల్ నేను వాడాను. అందుకే టూ త్రీ డేస్ వీడియో తీయలేదు, ఏమనుకోవద్దు. అలాగే మా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks.
Thanks.
Navya ఈరోజు స్పెషల్ చాలా మంచిగా చికెన్ వండుతుంది చూడండి. చికెన్ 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 వేడి వేడి చికెన్. కాలిపోతుందా
సిమ్లో పెట్టండి. నేను వండలేదు, మా ఆయనేమో నా గురించి వండారు.
మా navya మా navya చీర కట్టిన ఆనందంలో చికెన్ అయితే వండుతున్నాను.
చీర కట్టుకోవాలని స్పెషల్గా వండారు.
మంచి పొగలు బొగ బొగలు ఆడుతుంది. చూడాలి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో. దీనికి మంచి చపాతీ కానీ పూరి కానీ ఉంటే బాగుంటుంది. కానీ navya చీరతో కష్టం కదా, సో అందు అందుకోసం అని చెప్పేసి తీయలేదు.
అలవాటు పడాలి దీనికి కూడా.
మన ఊహి మాత్రం చాలా బిజీగా ఉన్నాడు. డోరీ డోరీ అనుకొని డోరా డోరా ఖుషీ టీవీలో డోరా ఛానల్ చూస్తున్నాడు.
డోరా ఖుషి టీవీలో డోరా బుజ్జి వస్తే చూస్తున్నాడు.
ఈ మధ్య నాకు చూడడం కొద్దిగా యాక్టివ్ అయ్యాడు కొంచెం. ఎన్ని రోజులు అనవసరంగా మిస్ అయిపోయాం అనిపించింది.
దాంట్లో ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా, డోరా బుజ్జి ఏం చేస్తారని ఇంట్రెస్ట్ చూస్తున్నాను కృష్ణుడిది.
నాకైతే ఖుషి ఛానల్ అయితే చాలా నచ్చిందండి. దానికి పిల్లలు యాక్టివ్గా ఉండడానికి, తర్వాత ఏంటంటే వాళ్ళు మాట్లాడడం ఎలాగా, ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలాగా, తెలుగులో మాట్లాడడం, ఏ ఏ వస్తువుకి ఏమంటారు, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు బొమ్మల రూపంలో. చాలా బాగుంది. Fun యాక్టివిటీస్, గేమ్ యాక్టివిటీస్ అన్నీ బాగున్నాయి.
నాకు బాగా
అనవసరంగా ఇన్ని రోజులు మన navya ఏమో షించాను, డోరేమోను, పోకేమోన్ అని అలవాటు చేసింది.
అది నేను చూడలేదు, తర్వాత చూసా తర్వాత చూసా
దానికి చిన్నప్పటి నుంచి అలవాటు అని చెప్పి ఇప్పుడు ఆడికి అలవాటు చేసింది. ఏం చేస్తాం చూడండి ఏంటంటున్నా.
కాదేమి నేను చెక్ చేశాను ఖుషి టీవీ ఎక్కడ ఉంటుంది ఏంటని చెక్ చేస్తే ఇప్పుడు దొరి మొన్న టూ డేస్ టూ డేస్ కదా వారం రెండు వారాలు ఏం దొరికింది. ఇంకా అదే వేస్తున్నాను. పొద్దున్న కృష్ణుడు చేస్తున్నాను, ఇంట్రెస్ట్ చూస్తున్నాడు. ఈ డోరా బుజ్జి కూడా చూస్తున్నాడు. ఆడే అనేస్తాడు సాయంత్రం పొద్దున్న డోరా బుజ్జి అయ్యు డోరా బుజ్జి అయ్యు. ఓకే చూడటమే నాకు ఆనందం, నేను ఓకే పూర్తిగా. దానికి సంబంధించిన గేమ్స్ కానీ స్టడీకి సంబంధించిన ప్రతి ఒక్కటి వస్తుంది. అందువల్ల మాకు బాగా నచ్చుతుంది.
ఓకే, ఇది మళ్ళీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా ముందుగా మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అది కూడా నా గురించి స్పెషల్గా,
navya గురించి ఇన్ని రోజులకి మోక్షం కలిగింది. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి ఉంది, ఈ వరలక్ష్మికి వ్రతంకి
అది కూడా వరలక్ష్మి పూజలు అయిపోయింది కూడా కట్టుకుంది.
అయిపోయిన తర్వాత పునః కట్టింది పునః అదైనా చాలు మనకి హ్యాపీ. ఓకేనా, చూద్దాం వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తాం. ఏమో చెంగు చెంగుని గెంతుతున్నాడు, పోకిమాన్ చూస్తున్నాడు. ఆల్రెడీ మన navya పోకిమాన్ స్టార్ట్ చేసింది.
వాడు ఏమన్నాడు ఏమన్నా
చూడండి, చిన్న పిల్లికోనలా కూర్చొని నీట్గా తినేస్తుంది. ఇడ్లీ ఒక పక్క, చికెన్ ఒక పక్క, చట్నీలు ఒక పక్క. చూడాలి ఈరోజు ఏమి అదృష్టమో మాకు. చీరలోనే వంట, చీరలోనే వండించడం అన్నీ తినడం కూడాను. వండింది navya కాదు నేనే అనుకోండి, కానీ చికెన్ ఎలాగ ఉందో చూడాలి. ఇంకా మన నవ్యకు నచ్చుతుందో నచ్చదో.
చూస్తాడు, నోరు ఊరిపోతుంది నాకైతే.
దీనికి చపాతీలు కానీ రోటీలు కానీ పూరీలు కానీ ఉంటే అదిరిపోద్ది navya. కానీ ప్రజెంట్ అయితే టైం లేదు కాబట్టి ఇడ్లీలతో తినేద్దాం.
చేసి ఈ వాటికి నెక్స్ట్ ఆదివారం చూసుకోవచ్చు.
ఓకే ఓకే
చారు వండాను, చల్లగా ఉంది కదా క్లైమేట్, వేడి వేడి రైస్ వండేసాను. తర్వాత మార్నింగ్ వండిన చికెన్ కూడా ఉంది. ఇంకా బుజ్జిగాడికి కొంచెం, మా ఆయనకు కొంచెం. మా ఆయన అయితే ఆయనకు కాస్త అయితే fever లా ఉంది, పడుకుని పోయారు. రా లేపుతుంటే లేగట్లేదు. ఓయ్ అగోండి లేగలేకపోతున్నారు, బతిమలాడుతున్నాను లేగమంటూ లేగట్లేదు. కదులుతున్నారు కానీ లేగట్లేదు. మేమైతే ప్రస్తుతానికి తినేసి అతనికి నెమ్మదిగా లేపేసి పెడతానని ఆగాను నేనైతే.
friends, good evening, welcome back to my Dharma Creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము అలా క్లినిక్కి వెళ్తున్నాం. కొంచెం నాకే సడన్గా fever ఉన్న విపరీతమైన బాడీ పెయిన్స్, హెడేక్ అన్నీ వచ్చాయి. చాలా ఎక్కువ fever వచ్చింది, తట్టుకోలేకపోయాను కొద్దిగా చలికి. సో దానికోసం ఇప్పుడు వెళ్తున్నాను. వీలైతే ఒక ఇంజక్షన్ చేసుకొని అలా వచ్చిద్దామని చెప్పేసి తోడుగా నవ్యాను నోహిని తీసుకుని వెళ్తున్నాను. వాళ్ళిద్దరే కదా ధైర్యం ఏంటే,
ధైర్యవంతులు మేము కదా, మమ్మల్ని తీసిన ధైర్యవంతులు కదా మేము.
అందుకే మా నోహి ఉంటే ధైర్యం ఇంకా వస్తుందని తీసుకెళ్తున్నాను.
నేనే ఇండక్షన్ చేతి పితురు దాన్ని నన్ను తీసుకెళ్తున్నారు మా ఆయన.
అంతే మరి.
ఆ ఇండక్షన్ ముళ్ళు చేస్తేనే కాలు ఏదంటే బ్రే ఏదంటారు ఏదంటారు బెనికినప్పుడు నేను ఇండక్షన్కి వెళ్ళి వేయించుకోవడానికి మా ఆయన పిలుస్తున్నాడు.
పోలే, ఇప్పుడు నాకు తోడు వస్తున్నా కదా, ఇంకా తగ్గిపోద్ది, వే వేగం తగ్గిపోద్ది.
తోడవద్దు, నాకు అసలే భయం.
ఇంకా ఇప్పుడే ఇంజక్షన్ అయితే చేసుకున్నాను. నా జ్వరంలో నేనున్నానంటే చూడండి వీళ్ళు చిన్నులు. navya ఏమో ఏదో ఫాల్స్ ఏవో జాకెట్లు కొనుక్కుంది, నో నోహి ఏమో ఐస్ క్రీమ్ కావాలని గోలెట్టాడు.
ఇదే అవకాశం కదా అని కొనుక్కున్నాను ఐస్ క్రీమ్.
వీళ్ళిద్దరికి నా జ్వరం సంగతి పట్టట్లేదు, వీళ్ళు ఇదే కావాలి కొనుక్కుంటారు చూసుకోరు. ఎంత అన్యాయమో ఎంత గహచారమో. చూడండి ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇద్దరు తినేస్తాంటారు నా ముందు.
నేను ఇక్కడ బుజ్జిగాడు తింటాడు, నేను అసలు తిన్నాను నాకు ఎక్కువ.
చూడండి మంచి
అయితే బయటకు వెళ్ళి వచ్చాము. మా ఆయన అదే ఉప్మా చేయమన్నారు, గోధుమ నూక ఉప్మా చేయడానికి పోపులు ఏం లేవు, తెచ్చేసిండి అని దాని గురించి వెళ్ళి తెచ్చారు. ఇలాగ బుజ్జిగాడు అయితే కారుతో ఆడుతున్నాడు కానీ కారుతో ఆడుకుంటున్నారు, రిమోట్ కార్తోనే ఆడుకొని ఆయన సొగ్గేసాను నేనైతే. అదే ఉప్మా అయితే స్టార్ట్ చేసేస్తా. కట్ చేయడం ముందు చేస్తాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు కట్ చేసి రెడీ కూర్చొని ఇలా మా ఆయన తెచ్చేస్తారు. ఇదిగోండి మా ఆయన గురించి అయితే వాటర్ ఉప్మా చేశాను, కొంచెం గట్టిగా అయింది. అబ్బా తను అనుకున్నది అయితే రాలేదు, కొంచెం పర్వాలేదు, మరీ వాటర్ కాక లైట్గా వచ్చింది.
మా నోహి మాత్రం నీట్గా బొమ్మలు గీసాడు ఇప్పటి వరకు చదువుకుండా.
చాలా హ్యాపీ. అదే చాలా చాలా ఆడే ఆడేసాడు మరి ఆడకముందు ఎలా చూస్తున్నాడు
ఇప్పుడే ఇంజక్షన్ కూడా అయింది, మక్క అంత నొప్పి వచ్చేస్తుంది.
పాపం.
మా అక్క మీద ఇంజక్షన్ చేయాలంటే పిర్ర మీద చేసాడు అతను.
అందు గురించి నవ్వుతున్నాను, మీరు వేరే తప్పుగా కామెంట్లు ఇవ్వకండి. మక్క మీద అంటే మక్క మీద ఎవరు అతనేమో సూపర్ చూడండి చూడండి బుక్. ఇప్పుడైతే ముందు పెట్టేస్తాను, బుజ్జిగడ్డ తినిపించేస్తాను. ఇంకా నేను తినేసి ఇంకా బ్లాగ్ ఆపేస్తాను అక్కడితోనే. పని అయితే అయిపోయింది. మా ఆయన అయితే పడుకుని పోయారు, కొంచెం డల్గా ఉన్నారు, అందుగురించి ఇంకా తొమ్మిది తొమ్మిది అయింది, ఎక్కువ టైం ఉండదు. దాని ముందే వచ్చాము ఎక్కడికైతే మేమిద్దరం కలిసి. ఆయిల్ రాసుకున్నాను కదా, బుజ్జిగడు మసాజ్ చేస్తున్నాడు అలా అమ్మకే. చూడండి ఎంత ప్రేమ నా కొడుకు నా మీద. పాలు కూడా అచ్చిపెట్టాను. నైట్ పడుకున్నప్పుడు కరెక్ట్ పదకొండు పన్నెండు గంటలకు అడుగుతున్నా ఆ టైంకి, అందుకొచ్చి పాలు అచ్చిపెట్టి పెట్టేసి ఉంచేసాను నేను. చూడండి ఇటు నుంచి నేను మాట్లాడుతుంటే ఇటు నుంచి సితకూడేస్తాడు చాలా. ఇదండి వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటుంది మీ navya. Okay, bye, good night.